ஏபி ஃபவுண்டேஷன் உமென்ஸ் ரெட் ஏபி ஃபவுண்டேஷன் உமென்ஸ் ரெட் ஏபி ஃபவுண்டேஷன் மகுவளிஹ் வுமென்ஸ் ரெட் ஏபி ஃபவுண்டேஷன் உமென்ஸ் ரெட் ஏபி ஃபவுண்டேஷன் உமென்ஸ் ரெட் ஏபி ஃபவுண்டேஷன் மகுவளேஜின் A P Foundation, Women's Right, A P Foundation, Women's Right, A P Foundation. Magabala Gabita ko ididoli has them Women's Right A P Foundation Women's Right A P Foundation Women's Right A P Foundation Hello Good evening and welcome to the class. Hope you're all fine. ఓకే మన ఇప్పుడు దాకా నేర్చుకున్న సిలబస్ స్టిల్ నౌ వాట్ ఎవర్ వి లెర్ట్ ఐ జస్ట్ గో వన్ ఈస్ ఫస్ట్ వన్ ఈస్ వాట్ వి లెర్న్ ఇస్ ఫోనిక్ సౌండ్స్ లెటర్స్ ఫోనిక్ సౌండ్ లెటర్స్ నేర్చుకున్నాము దెన్ వీ వెంట్ విత్ సౌండ్ వర్డ్స్ అంటే ఓవెల్ ఏఈఐఓ యు ఫైవ్ ఓవెల్ వర్డ్స్ వి వెంట్ విత్ త్రీ లెటర్ వర్డ్స్ అనమాట ఏఈఐఓ యూస్ చేసి దెన్ వి వెంట్ వాట్ ఆర్ కాన్సనెంట్స్ వాట్ ఆర్ ఓవెల్స్ నేర్చుకున్నాం అలాగే కాన్సనెంట్స్ ట్వంటీ వన్ అండ్ ఫైవ్ ఆర్ ఓవెల్స్ వి లెర్న్ అబౌట్ ఇట్ దెన్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ నేర్చుకున్నాం క్వశ్చన్స్ ఎలా అడగాలి వాట్ వెన్ హూ వేర్ హౌ వై ఇవన్నీ నేర్చుకున్నాం ఆఫ్టర్ దాట్ వీ వెంట్ విత్ సింగులర్ ప్లూరల్ ఆల్సో సింగులర్ ప్లూరల్ ఎప్పుడు ఎలా వస్తాయి ఏ చేంజ్ అయ్యి వస్తాయి జస్ట్ వి లెర్న్ అండ్ ఈరోజు టుడే న్యూ టాపిక్ ఇది లేకపోతే ఇంగ్లీష్ వి కె నాట్ స్పీక్ ఆల్సో బికాస్ ఇక్కడ అన్నీ తెలుసుకోవాలి ఇది కొంత వచ్చినా చాలు ఓకే ఇది కొంత వస్తే చాలు ఇంకా పెద్దవి ఉన్నాయి మనకి తెలీదు కొంతవరకే నేర్చుకోవడం ఈ లర్న్ సంథింగ్ ఫ్రమ్ ఎవ్రీథింగ్ మోస్ట్ ఆఫ్ ద థింగ్ సంథింగ్ ఆర్ లర్నింగ్ ఓకే వాట్ కెన్ యూ లుక్ హియర్ నౌ సి హియర్ ఏం కనిపిస్తుంది మీకు ఇక్కడ అంతా ఇట్స్ అ ట్రీ ఒక చెట్టు కనిపిస్తుంది చెట్టు కనిపిస్తుంది చెట్టు బ్రాంచెస్ తో ఉంది కొమ్మలతో ఉంది అనమాట ఈ కొమ్మలకి మళ్ళీ పిల్లలు ఉంటాయి కదా చెట్లకి యా వన్ ట్రీ విల్ హ్యావ్ బ్రాంచెస్ బ్రాంచెస్ కి మళ్ళీ పిల్లలు కూడా ఉంటాయి అనమాట సో ఇంగ్లీష్ లో కూడా అంతే విఆర్ హ్యావింగ్ అ ట్రీ విత్ నంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఓకే ఎయిట్ బ్రాంచెస్ ఉన్నాయి దాన్ని చూడండి ట్రీతో నేను చెప్తున్నా మీకు ఈజీగా దే ఆర్ కాల్డ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనమాట ఇదంతా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వి ఆర్ హ్యావింగ్ ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో ఎన్ని ఉన్నాయి ఎయిట్ అవి ఏంటి అంటే వి లర్న్ దిస్ నౌన్ నౌన్ అంటే నామవాచకం అంటారు కదా తెలుగులో నేమ్ ఆఫ్ ఎ పర్సన్ ప్లేస్ యానిమల్ ఆర్ ఎ థింగ్ ఒక వస్తువు ఒక పర్సన్ పేరు ఒక ఊరు పేరు ఒక అది యానిమల్ పేరు అలాగే చెప్పేది నౌన్ తెలుగులో సార్ నాకు నాకైతే అంత తెలియదు బట్ ఓన్లీ ఇంగ్లీష్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ నౌన్ ద నెక్స్ట్ వన్ ఈస్ ప్రొనౌన్ నెక్స్ట్ వన్ ఈస్ ప్రొనౌన్ థర్డ్ వన్ అడ్జెక్టివ్ థర్డ్ వన్ ఈస్ అడ్జెక్టివ్ అడ్జెక్టివ్ నెక్స్ట్ వన్ వన్ వర్బ్ వర్బ్ తర్వాతది యాడ్ యాడ్ ఫిఫ్త్ చూడండి ప్రపోజిషన్ ప్రపోజిషన్ పొజిషన్ అనమాట ఒక పొజిషన్ రిలేషన్షిప్ గురించి చెప్పేది అనమాట ప్రపోజిషన్ కంజంక్షన్ కంజంక్షన్ సారీ కంజంక్షన్ Sorry. Conjunction. It is conjunction. And the eighth one is interjection. Eighth one is interjection. So parts of speech are eight in number, noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, and interjection. Mali, I'll repeat. Noun, pronoun, adjective, verb. ఓన్లీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వీటి గురించి నేర్చుకుందాం విల్ నాట్ గో విత్ ద చిల్డ్రన్ ఇంకా వాటి పిల్లలు అనవసరం మనకి అంత దాకా అవసరం కొంచెం నేర్చుకుంటే చాలు దిస్ ఈస్ ద టాపిక్ ఫర్ టుడే ప్లీజ్ లెర్న్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ టుమారో ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆర్ ఎయిటీన్ నెంబర్ దే ఆర్ ఎయిటీన్ నెంబర్ కంజక్షన్ ఇంటర్జక్షన్ ఓకే వీటి గురించే నేర్చుకుందాం విల్ నాట్ గో విత్ ద చిల్డ్రన్ ఇది నేర్చుకుంటే అంత కొంత వీ కెన్ స్పీక్ కొంత గ్రామర్ యూస్ చేయచ్చు అనమాట ఆఫ్టర్ దట్ టెన్సెస్ వెళ్దాం ఫస్ట్ విల్ లెర్న్ దిస్ పార్ట్ ఆఫ్ ద గ్రామర్ దట్స్ ఆల్ నేను తొందరగా వెళ్ళను జస్ట్ టూ టూ రెండు రెండే మీకు చెప్తాను వాటికి ఎగ్జామ్స్ తో సహా ఓకే సో టుడే వి అప్ విత్ దిస్ టాపిక్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఐ రిపీట్ వన్స్ అగైన్ నౌన్ ప్రొనౌన్ అడ్జెక్టివ్ వర్బ్ యాడ్ వర్బ్ ప్రపోజిషన్ కంజంక్షన్ అండ్ ఇంటర్జక్షన్ దేర్ ఆర్ ఎయిటీన్ నెంబర్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంట వీటికి వీట్ ఇల్ వాట్ వీ కాల్ దెమ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సో ఐ హోప్ యు అండర్స్టూడ్ చాలా చిన్న టాపిక్ అయినా కానీ కొంచెం మీరు నేర్చుకోవాలి బై టుమారో బీ ప్రిపేర్డ్ విత్ ఆల్ దిస్ ఈ ఎయిట్ మీకు వచ్చేయాలి టూ వీక్స్ క్లాస్ తర్వాత మీకు వర్క్ ఏదో ఒకటి ఇస్తాను నేను అడుగుతాను క్వశ్చన్ ఓవరాల్ గా అడుగుతాను యూ హ్యావ్ టు ఆన్సర్ ఓవరాల్ గా నేను అడుగుతాను జూమ్ క్లాస్ లో అప్పుడు మీరు నాకు మీరు చెప్పాలి సో పార్ట్స్ ఆఫ్ అ స్పీచ్ ఆర్ ఎయిటీన్ నెంబర్ ఓకే నౌన్ ప్రొనౌన్ అడ్జెక్టివ్ వర్బ్ యాడ్ వర్బ్ ప్రపోజిషన్ కన్జెన్షన్ అండ్ ఇంటర్జెక్షన్ అండ్ సో దట్ ఈస్ ద ఎండ్ ఆఫ్ ద క్లాస్ హ్యావ్ ఎ గుడ్ డే బాయ్